ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ మోసం చేసిందని కామెంట్ చేశారు Kishan Reddy. లబ్ధిదారుల డేటా ఉండగా అభయహస్తం దరఖాస్తులు ఎందుకు అంటూ ప్రశ్నించారు ఆయన. పథకాల అమలు జాప్యం చేసేందుకే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు Kishan Reddy. లోక్సభ ఎన్నికల వరకు ఇదే తంతు కొనసాగుతుందంటూ కామెంట్ చేశారు Kishan Reddy.
మళ్ళీ ఇది ఏ రకంగా అందులో రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళ డేటా సపరేట్ ఉంటుంది. మళ్ళీ కొత్తగా దరఖాస్తులు ఎందుకని అడుగుతా ఉన్నాను. రైతు భరోసా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు, దీనికి మళ్ళీ దరఖాస్తులు ఎందుకు అడుగుతా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు ఇస్తా ఉంది, ఆ డాటా ఉంది. పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అమలు చేసినటువంటి అమలు చేస్తున్నటువంటి రైతు బంధు ఉంది, దాని ఎంటైర్ డేటా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. మళ్ళీ కొత్తగా రైతులందరూ మీ ఆఫీసుల చుట్టూ మీ ఫోటోలు పట్టుకొని ఎందుకు తిరగాలని అడుగుతా ఉన్నాను. మీకు సిన్సియారిటీ ఉందని అడుగుతా ఉన్నాను. లేక వచ్చే పార్లమెంట్ ఎన్నికల వరకు ప్రజలను మభ్యపెట్టే విధంగా, కాలయాపన చేసే విధంగా చేసే కార్యక్రమంగానే అనిపిస్తుంది తప్ప entire data for all the schemes state government దగ్గర ఉంది.